దీనిపైన మన సిఇ శంకర్ గారు మీకు మెసేజ్ ఇచ్చారు ఆ మెసేజ్ ఒకసారి విన్న తర్వాత మనం మిగతా వార్తలకు వెళ్దాం మిత్రులందరికీ నమస్కారం నేను మీ జర్నలిస్ శంకర్ని సో ఇప్పుడిప్పుడే కోరుకుంటున్నా ఈ కాంగ్రెస్ గూండాల చేతుల్లో ఘోరంగా ఇబ్బంది పడ్డటువంటి నేను హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది ఒక సర్జరీ జరిగింది మేజర్ సర్జరీ ఆ సర్జరీ తర్వాత ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నా ఇంకొన్ని రోజులు రెస్ట్ అవసరం అని చెప్పేసి డాక్టర్లు చెప్తా ఉన్నారు సో ఈ విధంగా మన మీద భౌతిక దాడి చేసినా మన మీద ఈ మమ్మల్ని మనల్ని ఈ విధంగా క్షోభకు గురి చేసినా ఇబ్బంది పెట్టినా కానీ మన ఛానల్ ఆగడం లేదు మన పేపర్ ఆగడం లేదు మన ఛానల్లో వార్తలు చెప్పడం ఆపడం లేదు ఇంకా వేరే వాళ్ళు చెప్తా ఉన్నారు వచ్చి సో అని చెప్పేసి ఛానల్ మీద మరొక రకమైనటువంటి కుట్ర కూడా చేస్తా ఉన్నారు మిత్రులారా మీరు చూస్తే గత మూడు రోజుల నుంచి రండి రెండు రోజుల నుంచి ఛానల్లో ఎలాంటి వీడియోలు అప్లోడ్ అవుతలేవు ఎందుకు అవుతలేవు అంటే మనకు స్ట్రైక్ వేసారు కమ్యూనిటీ స్ట్రైక్ దానికి ఈ బ్యాచ్ ఏదైతే ఈ కాంగ్రెస్ బ్యాచ్ ఈ పక్క ఉన్నటువంటి టీడీపీ బ్యాచ్ ఇదంతా వరుస పెట్టి రిపోర్ట్లు కొట్టడం వల్ల మనకు స్ట్రైక్స్ వరుస పెట్టి రావడం జరుగుతుంది ఇప్పటికీ ఒక స్ట్రైక్ వచ్చింది ఛానల్లో అప్లోడింగ్స్ కానీ లైవ్స్ కానీ అన్నీ ఆగిపోయినాయి అంటే శంకర్ని భౌతికంగా ఇబ్బంది పెట్టినా దాడి చేసినా ఇంత చేసినా వాడు మళ్ళీ తన ఛానల్ నడిపిస్తా ఉన్నాడు పేపర్ నడిపిస్తా ఉన్నాడు అని చెప్పేసి ఇట్లా సైబర్ అటాక్లు ఇట్లా రిపోర్ట్లు కొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది మరీ దుర్మార్గం ఇది మరీ నీచమైనటువంటి చర్య అంటే ఈ ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో మనకు కనీసం ప్రశ్నించే హక్కు లేదా కనీసం మాట్లాడే హక్కు లేదా మన వాయిస్ వినిపించేటువంటి హక్కు లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఈ పాలకులను ఎందుకంటే సరే నా మీద అటాక్ చేసారు సరే ఎవరు దొరుకుతారు హండ్రెడ్ పర్సెంట్ దొంగలు ఎవరు దొరుకుతారు ఎందుకంటే ఇప్పటికే సమాజం ముందు అంత పెట్టినము వీడియోలు సీసీ సీసీ కెమెరా వీడియోలు కానీ ప్రతి ఒక్కటి గాని ఈ కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారం అన్నింటి కూడా తిప్పుకొట్టుకుంటూ పోలీసులు మనకు సహకరించకపోయినా వ్యవస్థ మనకు సహకరించకపోయినా మనం అన్ని వాస్తవాలను ప్రజల ముందు పెడుతూ ప్రజల నుంచి ఆదరణ పొందుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఛానల్లో ఎట్టు పరిస్థితుల్లో ఇవన్నీ వస్తే ఛానల్లో ఇవన్నీ వస్తూ ఉన్నాయి కాబట్టి ఛానల్ని మూవ్ చేయాలి ఛానల్ లో అప్లోడింగ్ సాగిపోవాలని చెప్పేసి ఇట్లా వరుస పెట్టి మన ఛానల్స్ కు స్ట్రైక్ చేసేటువంటి ప్రయత్నం స్ట్రైక్ చేసేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు సో దాంట్లో భాగంగానే ఇప్పుడు మన ఛానల్కి ఒక ఫైవ్ డేస్ వరకు ఎలాంటి అప్లోడ్స్ ఉండవని చెప్పేసి మనకు యూట్యూబ్ వాళ్ళు మనకు రిస్ట్రిక్షన్ చేసి మన మీద ఈ రకమైనటువంటి నిర్బంధం పెట్టారు అయితే మిత్రులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే మనము నేను బయటకు వచ్చేంత వరకు మన ఛానల్ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది సో దయచేసి న్యూస్ లైన్ తెలుగు ఛానల్ని ఇంకొక నాలుగు రోజుల మనం అందులో అప్లోడ్ చేయలేము కాబట్టి మీరు దానికి ఆల్టర్నేటివ్ గా నేను చెప్పినట్టు న్యూస్ లైన్ తెలంగాణ మనం చెప్పేసి ఇంకొక ఛానల్ కూడా ఉంటుంది ఆ ఛానల్లో మన వీడియోలు అన్ని అప్లోడ్ చేస్తూ ఉన్నారు కానీ అది చిన్న ఛానల్ కాబట్టి దానికి అయితే లేదు కొంతమంది మిత్రులు నాకు మెసేజ్ పెడతా ఉన్నారు అన్న ఏమైనా టూ త్రీ డేస్ నుంచి రావడం లేదు ఏంటి పరిస్థితి మీకు ఎలా ఉంది అని చెప్పేసి నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఆఫీస్కి వచ్చేటువంటి పరిస్థితిలో నేను కొంత బాడీ పెయిన్స్ బాగా ఉన్నాయి ఇంకా ఇది ఇంకా క్యూర్ అవ్వలేదు ఎక్కువ మాట్లాడితే మా నోస్ బోన్ డిస్టర్బ్ అని చెప్పేసి డాక్టర్లు చెప్తా ఉన్నారు సో కాబట్టి దయచేసి మిత్రులందరూ న్యూస్ లైన్ తెలంగాణ అని చెప్పేసి ఇంకొక ఛానల్ ఉంటుంది మన ఛానల్కి వెళ్ళి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ని ఆ ఛానల్లో కంటెంట్ వస్తూ ఉంటుంది డైలీ ఆ ఛానల్లో కూడా మన వాళ్ళు మార్నింగ్ న్యూస్ పెడతా ఉన్నారు అది కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నా ఒక రెండు మూడు రోజులలో నేను రెస్ట్ తీసుకున్న తర్వాత మోస్ట్లీ నేను సోమవారం వరకు మళ్ళీ మీ ముందుకు వద్దామనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా మిత్రులందరూ ఆదరిస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నా థ్యాంక్ వెరీ మచ్ మన ఛానల్ని ఆపాలని ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుట్రలు చేసినా మా గొంతు వినిపిస్తూనే ఉంటుంది అలాగే మనకి ఐదు రోజుల వరకు స్ట్రైక్ పడింది ఆ స్ట్రైక్ పడేంత వరకు కూడా మనమే ఆగేది లేదు మనం ఏదైతుందో న్యూస్ లైన్ తెలంగాణ ఛానల్ అది కూడా మనదే దాని తరపున మనం ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నాం దాన్ని కూడా మీరు ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని మేము ఆశిస్తున్నాం ఈరోజు ఇక రెగ్యులర్ వార్తలోకి వెళ్దాం